హాయ్ అండి. simple tomato chutney అనమాట. చాలా చాలా tasty గా ఉంటుంది. సింపుల్గా చాలా tasty గా ఎలా తయారు చేయాలో చూసేద్దాం అనమాట. ఫస్ట్ దీనికి వచ్చేసి టమోటోలు కావాలి. టమోటోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కావాలన్నమాట. సో ఇవన్నీ కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బాండలు పెట్టుకుని దానికి చట్నీకి సరిపడా ఆయిల్ వేసి మనం తీసి పెట్టుకున్నటువంటి జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేయాలన్నమాట. ఈలోపు మనం తీసుకున్నటువంటి తెల్లగడ్డలు ఉన్నాయి కదా, వీటిని కొంచెం నలగొట్టినట్టు నలగొట్టి ఇప్పుడు వచ్చేసి ఆయిల్లో వేసేయాలన్నమాట. మంచి స్మెల్ వస్తుంది. ఇవి వచ్చేసి చిన్న మంట మీద పెట్టాలండి, మాడిపోతే బాగోదు. స్మెల్ వస్తే మనకి చట్నీ అనేది చాలా టేస్ట్ అనేది ఉండదు. తర్వాత అంతలోపల వచ్చేసి దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆయిల్లో ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో మాడకుండా వీటిని వచ్చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దీనిలో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. సో దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు చట్నీకి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. సో మనం చూసి వేసుకోవాలి, ఒకేసారి ఎక్కువ వేసుకుంటే సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. సో ఈ విధంగా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో కర్రీ చట్నీ అనేది ఈ విధంగా రెడీ అయిపోయిందనమాట. ఇది వచ్చేసి చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. రైస్లోకి వేడి వేడి రైస్లో వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye. Thank you for watching.